అందరికీ నమస్కారం, GR ANTIQUESకి స్వాగతం. నా ఛానల్లో పాత తరం మన పెద్దలు పూర్వీకులు వాడినటువంటి యాభై వంద అంతకంటే ఎక్కువ కాలం నాటి వివిధ రకాల వస్తువుని చూపిస్తాను. Please subscribe my channel. ముందు ఈరోజు మనకి ఒక ప్రత్యేకమైనటువంటి వస్తువుని మీకు చూపిస్తున్నాను. ఇది మనకి చూడండి, ఇత్తడితో తయారు చేశారు. దీని డిజైన్ అంతా కూడా చాలా బ్యూటిఫుల్గా ఉంది. ఇక్కడ మనకి ఎరుపు రంగులో వీటిని పొడులు కూడా అమర్చారండి. ఇది ఒక రకమైనటువంటి చాలా ఇక్కడ క్యార్వింగ్ అది చూడండి, ఇక్కడ ఫ్లవర్స్ ఇచ్చి డిజైన్ చేశారు. దీన్ని మనం పూజా వస్తువు అండి, సీతారామ పరివార్ హనుమాన్. ఇలా ఓపెన్ చేస్తే చక్కగా ఎంత అద్భుతంగా ఓపెన్ అయిందో చూసారు, ఎంత బాగుందో ఇది. సీతారామ లక్ష్మణులు, ఇక్కడ కిందన దిగువ భాగంలో హనుమాను, ఈ మూర్తి ముగ్గురు కూడా నలుగురు చాలా అద్భుతమైనటువంటి చెక్కడంతో బక్క చాలా చాలా సుందరంగా తీర్చిదిద్దారండి. ఇది మనకి వివిధ రకాలైనటువంటి పూజా కార్యక్రమాల్లో దీని నుంచి ఈ విధంగా పూజ చేసుకునేటానికి ఈ ఈ వస్తువుని తయారు చేశారు. ఈ పూజా ఐటమ్ని చాలా బ్యూటిఫుల్గా ఉందండి. మళ్ళీ దీన్ని మనం అవసరం అనుకుంటే ఇలాగా ఫోల్డ్ ఫోల్డ్ చేసేసుకోవచ్చండి. మరి ఇటువంటి వస్తువులు మీరు ఎప్పుడైనా చూసారా? ప్లీజ్ లైక్ లైక్ చేయడం ద్వారా మరింత ఎక్కువ మందికి వీడియో చేరి నాకు సపోర్ట్ చేయడం సపోర్ట్ చేసిన వారు అవుతారండి. మరి ఈరోజు మరి ఇంకొక ప్రత్యేకమైనటువంటి వస్తువు మీకు చూపించదలుచుకున్నాను. ఇది పంతొమ్మిదవ శతాబ్దం నాటి ఒక అరుదైనటువంటి వస్తువు అండి. దీన్ని రాగితో తయారు చేశారు. ముఖ్యంగా మన ప్రాంతంలో తయారైనటువంటి ఒక అద్భుతమైనటువంటి అభిషేక పాత్ర. మరి దీనికి మనకి తెలుగులో అయితే కొమ్ము చొంబు అంటారు, మనకి మల మలయాళంలో కిండి అంటారు, హిందీలో అయితే లోటా అంటారండి. ఈ దీనికి చాలా ప్రత్యేక లక్షణాలు ఉన్నాయండి. చాలా బరువుగా ఉంది, సుమారు రెండు కేజీల వరకు ఉంది. రెండు వందల ఏళ్ల క్రిందటిదండి ఇది. మరి దీన్ని వివాహ సమయాల్లోనూ అదేవిధంగా మనకి గృహప్రవేశాలు లేదా దేవా దేవాలయాల్లో అభిషేకాల నిమిత్తం ఈ పాత్రని ప్రత్యేకించి వాడేవారండి. మరి ఈ ఈ పాత్రలో నీరు కలుషితం కాకుండా శుద్ధిగా ఉంటుందండి. మరి గంగా నది నుంచి తీసుకువచ్చి ఆ గంగా నది జలాన్ని ఇందులో చేయి చేయి మరి ఇందులో దూరకుండా ఉండే విధంగా పాత్ర వచ్చేటటువంటి దీని ద్వారా కూడా సన్నని దార వస్తుంది కాబట్టి నీటిని కలుషితం లేకుండా ఈ పాత్ర ఉంచుతుంది. ఇది మరి చాలా ఈ చెక్కుడు కానీ విధానం కానీ ఇది చూడండి, ఈ డిజైన్ అంతా కూడా హ్యాండ్మేడ్ అండి, చేతితో తయారు చేసిందండి. మరి ఆ రోజుల్లో ఈ పనితనం చాలా అద్భుతంగా ఉంది. మరి దీనికి ఈ ఏదైతే ఈ కొమ్ము చెంబు ఉందో దీనికి ప్రత్యేక లక్షణాలు మకర పురాణంలో వీటి గురించి ప్రత్యేకించి పేర్కొనబడి ఉంది. ఇక్కడ మనకి ఈ ఏదైతే మీరు చూస్తున్న కొమ్ము ఏదైతే ఉందో ఇది మనకి చాలా ప్రత్యేక లక్షణాలతో కలిగినటువంటి ఒకటి. ఇది యాలి దేవస్థానాల్లో మనం స్తంభాల మీద చూసినట్లయితే ఈ ఆకారాన్ని పురాతన దేవాలయాల్లో, ప్రాచీన దేవాలయాల్లో మనం గమనించవచ్చు. ఇది యాలీ షేప్లో ఉందండి. యాలీ అంటే ఒక పౌరాణికమైనటువంటి చిత్రించబడినటువంటి ఒక ఇది. దీన్ని మనకి ఏనుగు ట్రంక్ తొండము చూసారా, శరీరం చూస్తే వేరొకటువంటి అంటే మకరం లేదా సింహం, ఇటువంటి రెండు రకాలైనటువంటి జంతువుల తాలూకా దీంతో అద్భుతమైనటువంటి లక్షణాలు ఉన్నటువంటి ఒక దేవాలయాన్ని కానీ మన గృహాన్ని కానీ పరిరక్షించడానికి ఉపయోగించినటువంటి ఒక అద్భుతమైనటువంటి దీన్ని చేశారండి. చాలా ఇది ఉంది. ఇక్కడ కూడా చూసారా, దీని జాయింట్ కూడా ఎక్కడా కూడా కనిపించకుండా చాలా పక్కాగా ఉందండి అంతా. ఈ ముందు భాగం చూసినట్లయితే దీన్ని మళ్ళా ఇక్కడ వెండితో తొడిగి తొడిగారండి. వెండి తొడుగును కూడా తొడిగారు. చాలా అద్భుతమైనటువంటి అభిషేక పాత్ర. మరి ఇందులో వాటర్ పోసి మనం నీళ్ళని ఒక రోజంతా కూడా నైట్ ఉంచితే తెల్లవారికి చాలా మంచి శుద్ధమైనటువంటి జలంగా కూడా తయారవుతుంది. టీడీఎస్ కానీ సైంటిఫిక్గా అన్నీ కూడా చాలా పర్ఫెక్ట్ రేంజ్లో ఉంటుందండి. మరి ఇటువంటి పాత్రలను రెండు వందల ఏళ్ల కిందటే మన పూర్వీకులు వాడారంటే చాలా అరుదైనటువంటి హ్యాట్సాప్ అండి. మరి మీరు ఎప్పుడైనా సరే ఇటువంటి వస్తువుని మీరు చూసుంటే కామెంట్ చేయండి ఫ్రెండ్స్, సపోర్ట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you friends.